డిప్యూటీ సీఎం నన్ను అనౌన్స్ చేసిన తర్వాత నన్ను ఒంటరిగా రమ్మని చెప్పాడు.
తొందరగా బండి దిగండి, రండి రండి,
ఏయ్, ఆ, ఆ, వదులు,
వెళ్ళండమ్మా, త్వరగా పరిగెత్తండి,
చెప్తాను రండి,
వదులు, ఎక్కడికి
త్వరగా
నా మాట
తీసుకెళ్తున్నావు?
పరిగెత్తండి, నా మాట వినండి,
వదులు,
వినండి, రండి.
పరిగెత్తండి, త్వరగా త్వరగా అమ్మా.
నువ్వేం చెప్పినా నేను నమ్మను. వదులు, వదలమంటుంటే వదులు.
మీ కారులో బాంబు ఉంది.
ఆ!
చూసారుగా, ఇదంతా భూపతి పనే. మిమ్మల్ని డిప్యూటీ సీఎం గా అనౌన్స్ చేసి మిమ్మల్ని చంపి సానుభూతి ఓట్లని సంపాదించడానికి.
నువ్వే బాంబు పెట్టి పేల్చి కావాలని ఆయన మీద నింద వేస్తే నేను నమ్ముతాననుకున్నావా?
మాట్లాడండి.
అన్నగారు అన్నగారు, మన వసుంధర మేడం వెళ్ళిన కారులో బాంబు పేలింది. వసుంధర మేడం ముక్కలు ముక్కలైపోయింది.
చచ్చిపోయిందా? సూపర్. డిప్యూటీ సీఎం కావాల్సిన మన వసుంధరని ప్రతిపక్షం వాళ్ళు చంపేశారని మన వాళ్ళని పంపించి వాళ్ళ ఆఫీస్ని, జెండాల్ని, బ్యానర్లని తగలబెట్టేయమని చెప్పండి. ఒక్కడు కూడా బయట తలెత్తుకుని తిరగలేడు.